అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు గుడ్ న్యూస్, ఏప్రిల్ ఒకటి నుండి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ ఉద్యోగులకు మరింత సులభతరమైన సేవలను అందించేందుకు మరో ముందడుగు వేసింది. త్వరలోనే యూపీఐ ద్వారా పిఎఫ్ ఉపసంహరణ చేసుకునే సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకురానుంది. ఈ ప్రతిపాదనకు కార్మిక శాఖ ఇప్పటికే ఆమోదం తెలిపినట్టు కార్మిక శాఖ కార్యదర్శి సుమిత్రా దావ్రా వెల్లడించారు. ఈ కొత్త విధానం రెండు వేల ఇరవై నాలుగు మే లేదా జూన్ నుంచి అమల్లోకి రానుందని కూడా తెలిపారు. యూపీఐ ద్వారా పిఎఫ్ ఉపసంహరణ హైలైట్స్: యూపీఐ ద్వారా నగదు విత్డ్రా. ఇకపై ఉద్యోగుల ఏటీఎం లేదా యూపీఐ ద్వారా తమ పీఎఫ్ నిధులను ఉపసంహరించుకోవచ్చు. పీఎఫ్ బ్యాలెన్స్ చెకింగ్ సదుపాయం. యూపీఐ యాప్ల ద్వారా పీఎఫ్లో ఉన్న మొత్తాన్ని కూడా చూడొచ్చు. తక్షణ విత్డ్రా సదుపాయం. ఒక లక్ష రూపాయల వరకు నేరుగా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునే వెసులుబాటు. ఆటోమేటెడ్ క్లెయిమ్ ప్రాసెసింగ్. పీఎఫ్ ఉపసంహరణ క్లెయిమ్లు మూడు రోజులు పూర్ మూడు రోజుల్లో పూర్తవుతాయి. ఇంకా ఆటోమేటెడ్ క్లెయిమ్ ప్రాసెసింగ్. పీఎఫ్ ఉపసంహరణ క్లెయిమ్లు మూడు రోజుల్లో పూర్తవుతాయి. నూట ఇరవై డేటాబేస్ల సేవ ఏకీకరణ. క్లెయిమ్ ప్రాసెసింగ్ వేగవంతం చేసేందుకు ఈపీఎఫ్ఓ ఇప్పటికే ఇప్పటికే డిజిటలైజేషన్ ప్రాసెస్ను పూర్తి చేసింది. తొంభై ఐదు శాతం క్లెయిమ్లు ఆటోమేటెడ్ ఈపీఎఫ్ఓ క్లెయిమ్లను స్వయంచాలక ఆటోమేటెడ్ ప్రాసెస్ విధానంలో నిర్వహిస్తోంది. ఈపీఎఫ్ఓ డిజిటలైజేషన్ ప్రయోజనాలు: సులభమైన పీఎఫ్ ఉపసంహరణ. ఇకపై ఉద్యోగులు కనీస డాక్యుమెంటేషన్తోనే తమ నిధులను ఉపసంహరించుకోవచ్చు. Alerts and notifications. E P F O app లేదా యూపీఐ యాప్ ద్వారా నేరుగా అప్డేట్స్ అందుబాటులోకి ఉంటాయి. పూర్తి పారదర్శకత. డిజిటల్ విధానం ద్వారా పీఎఫ్ ట్రాన్సాక్షన్లు సులభంగా ట్రాక్ చేసుకోవచ్చు. తక్కువ టైం, తక్కువ శ్రమ. ఏటీఎం are UPI ద్వారా ఉపసంహరణ మరింత వేగంగా పూర్తవుతుంది. ఈ మార్పులు మరి ఎందుకు? ఈపీఎఫ్ఓ సభ్యులు పీఎఫ్ ఉపసంహరణ కోసం బ్యాంకుకు వెళ్ళే అవసరం లేకుండా నేరుగా యూపీఐ ద్వారా డబ్బును పొందగలుగుతారు. అత్యవసర పరిస్థితుల్లో తక్షణమే నిధులు పొందేందుకు ఇది బాగా ఉపయోగపడుతుంది. క్లెయిమ్ ప్రాసెసింగ్ సమయం తగ్గడం వల్ల ఉద్యోగులకు వేగవంతమైన సేవలు అందుతాయి. డిజిటల్ ఇండియా లక్ష్యాన్ని అనుగుణంగా ఈపీఎఫ్ఓ మరింత ఆధునిక సౌకర్యాలను అందించనుంది. ప్రతి కంపెనీ తమ ఉద్యోగులకు ప్రతి నెల వేతనం నుంచి పన్నెండు శాతం పీఎఫ్ అకౌంట్లోకి జమ చేయాలి.
ఇంకా సంస్థ కూడా అంతే మొత్తం యాడ్ చేయాలి. ఇందులో ఎనిమిది శాతానికి పైగా పిఎఫ్ ఈపీఎఫ్ ఈపీఎస్ అకౌంట్లోకి, మూడు శాతానికి పైగా పిఎఫ్ ఖాతాలోకి చేరుతుంది. దీనికి కేంద్రం వడ్డీ జమ చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తుంది. మరి thanks for watching.